భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పరిధిలో గల భాస్కర్ నగర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇక్కడ నివాసం ఉంటున్న మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ సమాధుల వద్ద ఇల్లు కట్టారు, రోడ్డు సదుపాయం లేదని, కనీసం మంచినీటి సౌకర్యం కూడా లేదని, ప్రక్కనే డంపింగ్ యార్డు కట్టారని, దుర్వాసనతో పక్కనే శవాల భయంతో నివసిస్తున్నామని, పేదవాళ్ళమని ఇల్లు కావాలని అడిగితే కేసీఆర్ ఇల్లు ఇలాంటి ప్లేసుల్లో కడతారా, మాకు ఇల్లు లేవు కదా అని సర్దుకుని పోతున్నాం, కానీ మేము మనుషులమేనండి, మమ్మల్ని గుర్తించండి సారు అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులకి బుధవారం డబుల్ బెడ్రూమ్ కాలనీ ప్రజలు వారి డబుల్ బాధలు చెప్పుకొని ఆవేదన వ్యక్తం చేశారు.
అసలు
అసలు ఎంత వాసన వస్తున్నా వాసన కూడా తట్టుకోక మేమైతే అట్లా ఉంటున్నాం.
కలెక్టర్ దగ్గర పోయినా డంపింగ్ యార్డ్ కూడా మాకు ఏదైనా కట్టండి, ఇటు ఇటు కూడా గోడ కట్టండి, మాకు పొద్దున్నైతే సమాధులు కనపడతారు.
ఆడికి పోయినా, ఎంఆర్ఆర్ దగ్గర పోయినాం, అందరి దగ్గర పోయినాం.
శవాలు కూడా సరిగ్గా బొంద పెట్టక కుక్కలు కూడా దొవ్వి వాసన మాకు అక్కడ.
అవును, వాసన బాగా వాసనతో అసలు ఉండలేకపోతున్నాం. అయినా కూడా మాకు ఇల్లు లేదు కాబట్టి మేము ఇక్కడ ఉంటున్నాం. కాంతారావు సార్ ఏమన్నాడు తెలుసా? అక్కలారా అమ్మలారా, మీకు ఏ లోటు లేకుండా మీరు వచ్చారనుకో, మీకు రోడ్డు పోపిస్తా, మంచినీళ్ళు పైపు సప్లై చేస్తా, మీకు ఏ లోటు లేదని ఆ రోజు మాట ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు సారు. మరి ఇప్పుడు ఈ రోజుల్లో ఇంతమంది బురదలో పోతున్నారు. ఆ ముఖ్యమంత్రి వచ్చి పాపం ఈ లేబర్ ఎక్కలు ఎట్టున్నారు, గోదావరి పట్టింది, ఒక్క వార్డు నెంబర్ రాలే, ఒక్క ముఖ్యమంత్రి రాలే, ఎట్లుంటున్నారా ఏంటని ఒక్కరు వచ్చి మమ్మల్ని చూడలే.
ఇల్లు ఓపెనింగ్ రోజు వచ్చాడు, ఓపెనింగ్ చేసిన రోజు వచ్చాడు, తను రాలేదు.
మేము ఆ బురదలో పడి అసలు నీళ్ళు లేక అసలు ఇల్లు కడగటం కూడా నీళ్ళు లేదు, అంత అంత ఇబ్బందిలో పడ్డాం మేము తెలుసా. ఇబ్బంది పడినా కూడా మాకు దారి నడవటం లేకపోయినా మేము ఇక్కడ ఉంటున్నాం.
మాకు ఐటీసీ వాళ్ళే మమ్మల్ని కాపాడారు. మొన్న గోదావరి వచ్చినప్పుడు అన్ని రోజులు వాళ్ళ స్కీమ్ లో పెట్టుకొని మాకు వండి పెట్టింది ఆయనే.
ఎందుకంటే మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, మాకు ఏదో దొరికింది చాలు సంతోషంగానే మేము ఇక్కడ ఉంటున్నాం అనమాట.
ఇదేం లేదు.
బురద చూడండి ఎట్లుందో. అసలు నడవలేకపోతున్నాం ఇటు పోవటానికి. ఆటోలు రావు, ఏమి రావు, మంచినీళ్ళకి దూరం పోవాలా, మరీ ఇబ్బంది అవుతుంది అసలు. ఎట్లా ఉందో చూడండి మీరైనా కొంచెం. మరీ తీసుకొచ్చి సమాధులలో వేసారు. రోడ్డు లేదు, ఒక ఏది లేదు. ఏది కొనుక్కోవాలన్నా అటు పోవాలంటే ఆటోలు రావు, ఏమి రావు. మరీ బాధ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. రోడ్డు బాగా అసలు ఒంట్లో బాగలేకపోయినా హాస్పిటల్ పోదామన్నా ఈ రోడ్లు మంచిగా లేవు. ఈ ఆటోలు రా వచ్చే పరిస్థితి లేదు. మేము నడిచిపోవాలి అంత దూరం. అంతే.